ఏ రవి, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. ప్రస్తుతం గోదావరికి వస్తున్నటువంటి వరద ప్రమాదం వల్ల కుకునూరు, వేలేరుపాడు మండలాలు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు అక్కడ ప్రజానీకం. ఈ వరదలు ఏం కొత్త ఏం కాదు, ప్రతి ఏటా వస్తూ ఉన్నవే. దీనికి ప్రభుత్వాలే బాధ్యత వహించాలి. ఎందుకంటే ఒకటి, ప్రాజెక్ట్ నిర్మాణం చేయడానికి ముందుగానే నిర్వాసితులకు పునరావాసం కల్పించాలనేటువంటి చట్టాలు స్పష్టంగా ఉన్నా ఇంతవరకు వాళ్ళకి పునరావాసం కల్పించకపోవటం వల్లనే అక్కడ వరద ప్రమాదానికి ఆ ప్రజానీకం గురవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. రెండోది, వాళ్ళు చెప్పే కాంటూర్ లెక్కలకి కొద్దిపాటి నీళ్లు నిలవున్న వరదలు రావడానికి ఇదేమీ పొంతన లేకుండా ఉంది. ఈ రోజుకి కూడా దీని మీద ప్రభుత్వం మేలుకొని అర్థం చేసుకుని ఆ సమస్యకు తగ్గట్టుగా వ్యవహరించే ధోరణి ఈ రోజుకి లేదు. ఇంకొక అంశం, ఈ వరదలు నిరంతరం వస్తున్నప్పుడు వచ్చినప్పుడు సరే పునరావాసం కల్పించడం ఒకటైతే, ఒకవేళ ఆల్రెడీ అక్కడ ప్రజానీకం ఉన్నప్పుడు వరదలకు గురవుతున్నప్పుడు వాళ్ళకి ఏం చేయాలనేటువంటి చర్యలకు సంబంధించింది కొత్త ఏం కాదు. ప్రతి సంవత్సరంలోనూ ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో వరద ప్రమాదం ముంచుకొస్తూనే ఉంది. దానికి సంబంధించిన చర్యల విషయంలో విమర్శలు వస్తూనే ఉన్నాయి. కానీ ఆ విమర్శల నుంచి ప్రభుత్వాలు ఏమీ గుణపాఠాలు నేర్చుకున్నట్టు కనపట్లేదు. అందువల్ల పదే పదే అక్కడ సమస్యలు పునరావృతం అవుతూనే ఉన్నాయి. ఇందులో ప్రధానంగా అక్కడున్న కాలనీలకి తరలిస్తున్నారు. ఈ కాలనీలకి వరదలు వచ్చినప్పుడు తరలించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి are and are package ఇచ్చి ఆ కాలనీని సక్రమంగా నిర్మించి వాళ్ళని అక్కడ పునరావాసం కల్పించే పని చేస్తే అసలు ఇది పునరావృతం, అసలు మళ్ళీ ఆ వరదలకి ఆ జనం గురవ్వాల్సినటువంటి పరిస్థితి ఉండదు. రెండోది, పోనీ అక్కడ వరదలకు వచ్చినప్పుడు వాళ్ళు గట్ల మీద, వాళ్ళు కొండల మీద గుట్ల మీద వెళ్ళి గుడిసెలు వేసుకుంటున్నారు. వాళ్ళకి ఇంతవరకు ఇవ్వాల్సినటువంటి బరకాలు కానీ, లేకపోతే కొవ్వొత్తులు కానీ, లేకపోతే దీపాలు కానీ, లేకపోతే ఇతరత్ర వాళ్ళకి బోట్ల ద్వారా సరఫరా చేసి వాళ్ళకి సరుకులు అందించడం కానీ ఆ పని ఈ రోజుకి విమర్శలు సాగుతూనే ఉన్నాయి. ఈ రోజుకి దాంట్లో స్క్రీన్ అంతా కూడా మార్పు చేసుకోలేకపోతున్నారు. అయినా వాళ్ళు ఏదైనా సక్రమంగా చూస్తున్నారంటే దాహం వేసినప్పుడు బావి బావి తవ్వడం అనే విషయం తప్ప ఈ రోజుకి కూడా మళ్ళీ ఇప్పుడు వరద తగ్గిపోయింది, మళ్ళీ దాన్ని వదిలేస్తున్నారు. మళ్ళీ వరద వస్తే హడావిడిగా మేము అవి కేటాయించాం, ఈ కేటాయించాం, మేము గట్టి చర్యలు తీసుకున్నాం, మేము వెళ్ళి పరిశీలన చేస్తున్నాం అని చెప్పి పత్రికలకి ఫోజులు ఇచ్చి ఆ ప్రకటన చేయడం తప్పితే, ఇప్పుడు ఉదాహరణకి కుకునూరు మండలానికి సంబంధించి గొమ్ముగూడెం గ్రామ ప్రజానీకాన్ని అక్కడ ఉన్నటువంటి దాచవరం కాలనీకి తరలించారు. అలాగే వేలేరుపాడు మండలం రేపాగొమ్ములో ఉన్నటువంటి గ్రామ ప్రజానీకాన్ని కూడా అది అక్కడ కాలనీకి కొంతమంది తరలించారు, కొంతమంది ఏమో జంగారెడ్డిగూడెం మండలంలో ఉన్నటువంటి చల్లవారిగూడెం కాలనీకి తరలి వెళ్ళారు. ఈ రోజుకి ఆ కాలనీలో వర్షాలు, ఆ కాలనీ నిర్మాణం జరిగి ఎన్నో సంవత్సరాలు కాలేదు, రెండు మూడేళ్ళు అయింది, అప్పుడే కారిపోతున్నాయి. అక్కడ మరుగుదొడ్లు లేవు, అక్కడ కనీస వసతులు లేవు, లైట్ల సౌకర్యం లేదు, మంచినీటి సౌకర్యం లేదని ప్రతిసారి నిర్వాసితులు అక్కడికి బలవంతంగానో లేకపోతే ఇష్టపడో అక్కడికి వెళ్ళి అక్కడ తాత్కాలికంగా వరద రోజుల వరకు ఉన్న అన్ని సందర్భాల్లోనూ ఇదే సమస్యలు లేవనెత్తుతున్నారు. ఈ రోజుకి దానికి శాశ్వత పరిష్కారం ఏమీ చేయట్లేదు.
రెండోది, మేము అన్ని మెటీరియల్ కేటాయించామని చెప్తున్నారు. కానీ నిన్నటికి కూడా నిర్వాసితులు మా పార్టీ నాయకత్వ బృందం వెళ్ళి అక్కడ తెలుసుకునే వరకు కూడా వాళ్ళు భోజనాలు ఏర్పాటు చేసే పని కూడా గవర్నమెంట్ ఏర్పాటు చేయట్లేదు. ఈ నిర్వాసితులే ఉన్న వాటిని ఏదో వండుకుని తినాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ నిర్వాసితులు కూడా గ్రామాల నుంచి నిర్వాసిత కాలనీకి తరలించబడేటప్పుడు ప్రభుత్వమే వాహనాలు పెట్టించి తరలించాలి. కానీ పది కుటుంబాలు కలిపి వాళ్ళే డబ్బులు వేసుకుని అక్కడికి తరలించబడి అక్కడికి వెళ్ళి అక్కడ వాళ్ళే ఆ డబ్బులతోటే వాళ్ళు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందులోనూ ప్రభుత్వ జోక్యం ఉండట్లేదు. ఈ రకంగా నిర్వాసితులకి పునరావాసం కల్పించకపోవడం వల్ల వరద ప్రమాదం అనేది ప్రతి సంవత్సరం ఏర్పడుతుంది. రెండోది, వరద ప్రమాదం వచ్చినప్పుడల్లా అప్పటికప్పుడు ఏదో కొన్ని హడావుడి ఆర్భాటపు ప్రకటనలు చేయటం, నష్టం జరిగితే ఏదైనా దాన్ని నివారించుకునే పనులు చేయటం తప్ప దానికి శాశ్వతంగా ఒక ప్రణాళికాబద్ధంగా వరద వచ్చినప్పుడు ప్రజలను తరలించడానికి కావాల్సిన వాహనాలు ఏంటి, అక్కడ వాళ్ళకి ఏం ఏర్పాట్లు చేయాలి, అక్కడ తరలించిన చోట వాళ్ళకి కాలనీల్లో సదుపాయాలు ఉన్నాయా లేదా, అక్కడ కూడా వర్షం పడుతుందా, అక్కడ కూడా వర్షం కురుస్తుంటే వాటికి రిపేర్లు చేయాల్సినటువంటి పరిస్థితి ఏంటి, అక్కడ మరుగుదొడ్లు లేకపోతే వాటిని నిర్మించాల్సిన పరిస్థితి ఏంటి, మంచినీళ్ళ సౌకర్యం శాశ్వతంగా ఏర్పాటు చేసే సౌకర్యం ఏంటి, వీటికి సంబంధించినటువంటి సరైన ప్రణాళిక ఈ రోజుకి కూడా ప్రభుత్వాల వద్ద లేదు. ప్రభుత్వాల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఇకనైనా ఈ ప్రభుత్వాలు అక్కడున్న సమస్యల పరిష్కారం కోసం ఒకటి పునరావాసం కల్పించడం, రెండోది వరద వచ్చినప్పుడు ఆ వరద ప్రమాదం చూడటం. కేవలం నిర్వాసిత కాలనీలే కాదు, గ్రామాలకి రాకపోకలు బంద్ అయిపోవటం వలన వేలేరుపాడు మండలంలోని ఎడవల్లి కానీ కొత్తూరు గ్రా ఆ పై గ్రామాలన్నింటిలో కూడా రాకపోకలు లేకపోవడం వల్ల వాళ్ళు మొత్తం దారులు బంద్ అవుతున్నాయి. అక్కడ వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉంటున్నారో కూడా అర్థం కావట్లేదు. అక్కడికి వెళ్ళి ప్రభుత్వాలు అందజేసే సౌకర్యం సహాయం కూడా ఏమి ఉండట్లేదు. ఒకవేళ ఏదైనా స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీలు ఏమైనా అందజేయాలన్నా కూడా ఎటువంటి బోర్డు సౌకర్యం ఉండట్లేదు. కాబట్టి స్వచ్ఛంద సంస్థలకి లేదా ఆ చేయ సహకారం చేయాలనుకున్న వాళ్ళకి అలాంటి ఏర్పాట్లు చేయాలి. ప్రభుత్వం కూడా ఆ గ్రామాల్లో మగ్గిపోతున్నటువంటి ప్రజానీకానికి ఇవ్వాల్సినటువంటి సదుపాయాలు కల్పించాల్సినవి, ఇవ్వాల్సిన మెటీరియల్ ఇచ్చే విషయాల్లో కూడా ప్రభుత్వం సీరియస్గా జోక్యం చేసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.